కూడా జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. 18వ శతాబ్దంలోనే మహిళలు కూడా చదువుకోవాలని, అదేవిధంగా బీసీల అభ్యున్నతి కోసం విశేష కృషి చేసిన దాంట్లో ఒకరిలో జ్యోతిరావు పూలే గారు ఒకరు. వారే కాదు, వారి యొక్క ధర్మపత్ని అయినటువంటి వారితో కూడా ఈ యొక్క సమాజంలో మార్పు తీసుకురావాలి, సమాజంలో ఉంటే మహిళలు కూడా మార్పు తీసుకొస్తేనే సమాజం కానీ వారి యొక్క మన దేశం బాగుపడుతున్న ఉద్దేశంతో ముఖ్యంగా కళాశాల అంటే స్కూళ్ళను ఏర్పాటు చేసి, అప్పట్లో ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే అది ఒక రకంగా సామాజిక రుగ్మతగా ఉండేది. మగపిల్లలు మాత్రమే చదువుకోవాలనేటటువంటి సందర్భంలో అనేక పాఠశాలను నెలకొల్పి, ఉదాహరణకి వాళ్ళ భార్యనే ఆ విధంగా స్కూళ్ళని నడిపే విధంగా ప్రోత్సహించి సమాజంలో ఒక వినూత్న మార్పును తీసుకురావడానికి కారణమైనటువంటి జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి జరుపుకోవడం మనందరూ కూడా చాలా ఆనందదాయకం. ఇటువంటి మహనీయుల కృషి వలన ఈరోజు సమాజంలో అనేక మంది అభివృద్ధి పథంలో పోతా ఉన్నారు. వారికి మనం ఈరోజు వారి యొక్క జన్మదినం జరుపుకోవడం మనందరికీ కూడా ఎంతో ముఖ్యమైన రోజు ఈరోజు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ADONI అసెంబ్లీ కో కన్వీనర్ నాగరాజ్ గౌడ్ అన్న గారు ఒక రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తారు.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా వారి జయంతి కార్యక్రమాన్ని పట్టణ అధ్యక్షుడు సాయి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. మనకు ఈరోజు ప్రస్తుత తరుణంలో సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి దిశ నిర్దేశన చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన ఒక పెద్ద సంఘ సంస్కర్తగానే మనం అనుకోవచ్చు. కేవలం బీసీల కోసమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కావచ్చు, బీసీ వర్గాల అభ్యున్నతి కోసం కావచ్చు, ఓసీ వర్గాల అభ్యున్నతి కోసం కావచ్చు, మహిళల యొక్క అభ్యున్నతి కోసం కావచ్చు, పాటుపడి ఎన్నో పోరాటాలు చేసి సామాజిక సంక్షేమ ఫలాలు అందరికీ అందే విధంగా ముందుకు సాగినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ప్రత్యేకంగా వారు, వారి కుటుంబము అప్పటి తరంలో, అప్పటి కాలంలో మహిళలకు విద్యకు దూరం చేసే సందర్భంలో మహిళల కోసం ప్రత్యేకమైనటువంటి పాఠశాలలను ఏర్పాటు చేసి మహిళలు కూడా పురుషులతో సమానంగా విద్యను అభ్యసించాలనేటువంటి సంకల్పం చేసి పాఠశాలలను క్లాసులు పెట్టి పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళలకు కూడా అన్ని విషయాల్లో కూడా సాధికారత సాధించే దిశగా జ్యోతిరావు పూలే గారు ప్రయత్నం చేశారు, వారి కుటుంబం కూడా. కాబట్టి అలాంటి యొక్క మహనీయులను ప్రస్తుత తరుణంలో సామాజిక కార్యకర్తలు అయితేమి, రాజకీయ పార్టీ నాయకులైతేమి, వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలైతే కూడా ఆయన యొక్క ఆశయాలను సమాజంలో తీసుకునేటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ కూడా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను కొనసాగించేందుకు ఈరోజు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా ఆదోని అసెంబ్లీలో కూడా బీసీ అభ్యర్థికి ఈరోజు బీజేపీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వాలి, బీసీ సామాజిక వర్గానికి ప్రాముఖ్యత ఇవ్వాలి, దాంతోపాటు అన్ని వర్గాలకు ఒక ఉన్నతమైన స్థానం కల్పించాలనే సంకల్పంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. రాబో సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆదోని పట్టణంలో పోటీ చేస్తున్నటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి డాక్టర్ పివి పార్థసారథి అందరినీ కూడా ప్రజలందరూ కూడా ఆదరించి గెలుపు దిశగా గెలిపిస్తారని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాతోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!